So welcome to Nacharam Trust Cars.
Petrol car కొంటే పెట్రోల్ ఫ్రీ. తప్పకుండా వచ్చేయండి నాచారం ట్రస్ట్ కార్స్.
ఇట్లా ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి, ఇట్లా అంటావు కదా నాచారం, ఇట్లా పెట్టి ఏం కాదు. Nacharam Trust Cars.
Nacharam Trust Cars.
తెలియని విషయం ఏంటంటే, నాకు తెలిసిన విషయం ఏంటంటే, 2022 model, 2022 model ఇంత తక్కువ ప్రైస్లో రావడం చాలా రేరు. అన్న, మీరు ఏం చెప్తారు నాచారం ట్రస్ట్ కార్స్ గురించి కానీ, కొనే వాళ్ళకి కానీ? అంటే ఓనర్ అనమాట, owner to owner to owner, customer to owner అనమాట. అన్న, మీరు చెప్పండి.
మేము చాలా ఇన్స్టాగ్రాము, యూట్యూబ్లో చూసి ఈ చాలా వరకు ఈ హైదరాబాద్ నాచారం ఈఎస్ఐ హాస్పిటల్ పక్కన ట్రస్ట్ కార్స్ ఓనర్ వచ్చేసి మన ఏం రోషన్?
రోషన్, రోషన్ భాయ్.
రోషన్ భాయ్. చాలా బాగుంది. ఇక్కడ మేము చాలా వరకు మా కార్లు రెండు ఉన్నాయి, అమ్మాలని చూసినాము. ఎక్కడ చూసినా ఈ క్రాసింగ్ పెట్టడము ఒకటి తేడా, వాళ్ళు డైరెక్ట్ ఓనర్కి పరిచయం చేయకుండా వీళ్ళు వీళ్ళు మాట్లాడుకొని కొద్దిగా లక్ష, లక్షన్నర వరకు క్రాసింగ్ పెట్టి అమ్ముతారు. అలాంటిది ఈ ట్రస్ట్ కార్ రోషన్ భాయ్, ఇది నాచారం ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర అలా ఉండదు. వీళ్ళ కాడ డైరెక్ట్ కార్లు పెట్టిన తర్వాత డైరెక్ట్ కొనేవాళ్ళు వచ్చి చూసుకున్న తర్వాత అమ్మేవాళ్ళు కొనేవాళ్ళ మధ్య
ఈ దసరా మీ యొక్క సెలబ్రేషన్ మా నాచారం ట్రస్ట్ కార్స్లో జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. చాలామంది దసరాకి వాళ్ళ వాహనాలని, బండ్లని ఇంటి ముందర పెట్టుకొని, వాష్ చేసుకొని, పూజ చేసుకొని మరి సెలబ్రేషన్ చేసుకుంటారు. ఈసారి నాచారం ట్రస్ట్ కార్స్లో చాలా కార్లు వచ్చినాయి. కార్లు నాచారం ట్రస్ట్ కార్స్ నుంచి కొనుక్కోండి, పూజలు చేయించుకోండి, ఈ సెలబ్రేషన్ మాతో చేసుకోండి. రోషన్ భాయ్.
ఊరు బయట వాళ్ళు అందరూ తప్పకుండా కార్లే తీసుకోపోండి. మీరు బస్సుకు పెట్టే డబ్బులతోటి మీకు కారు వచ్చేస్తుంది. డౌన్ పేమెంట్ మీరు 25,000 రూపాయలు కట్టండి. మనం పోయిన దసరాకు కూడా తీసుకొచ్చినాం. 25,000 రూపాయలు డౌన్ పేమెంట్కే ఐదు మంది కార్లో కూర్చొని డైరెక్ట్ ఊరికి వెళ్ళిపోవచ్చు.
నైస్.
మీకు బస్ టికెట్, బస్ పెట్టే డబ్బులతోటి మీకు కారే వచ్చేస్తుంది. తప్పకుండా మీరు వచ్చి కార్ తీసుకెళ్ళండి.
ఎందుకంటే చాలా మంది ఏంటంటే ఈ ప్రతి పండగకి బస్ అనేది బుక్ చేసుకొని, టికెట్స్ బుక్ చేసుకొని వెళ్తూ ఉంటారు. అదే రోషన్ భాయ్ ఏమంటుండు అంటే కేవలం 20,000కు డౌన్ పేమెంట్లు, మీ సిబిల్ బాగుంటే జీరో డౌన్ పేమెంట్ కూడా వస్తుంది. ఫైనాన్స్ ఆప్షన్ మన దగ్గర ఉంది, మీరు రండి. చాలా మంది చాలా దూరం నుంచి వస్తూ ఉన్నారు. ప్రతి సాటర్డే సండే మేళా అని జరుగుతుంది. ఈరోజు ఎట్లా మీకు ఇప్పుడు సాటర్డే అండ్ రేపు సండే కాబట్టి ఈ సెలబ్రేషన్ అనేది మీకు ప్రతి ఏడాది జరుగుతూ ఉంటుంది. అండ్ ఇంకోటి మంగళవారం రోజు ట్యాక్సీ ప్లేట్ కూడా జరుగుతూ ఉంటుంది. దసరా వరకు ఆఫర్స్ చాలా ఉంటాయి. నాచారం ట్రస్ట్ కార్స్ రండి, బోల్డ్ కార్లు ఉన్నాయి, చాలా మంది రండి, చాలా కార్లు తీసుకొని వెళ్ళండి.
డీజిల్ కార్ కొంటే డీజిల్ ఫ్రీ.
పెట్రోల్ కార్ కొంటే పెట్రోల్ ఫ్రీ.
ట్రిప్కి పెట్రోల్ కార్ కొంటే పెట్రోల్ ఫ్రీ. తప్పకుండా వచ్చేయండి నాచారం ట్రస్ట్ కార్స్.
ఇట్లా ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి, ఇట్లా అంటావు కదా నాచారం, ఇట్లా పెట్టి ఏం కాదు. Nacharam Trust Cars.
Nacharam Trust Cars.
Nacharam Trust Cars और नाचरम ट्रस्ट कार्स में कम प्राइस में गाड़ी आपको मिल रहे, कम बोले तो 50,000, 80,000, 1 लाख को भी मिल रहे। अभी रोशन भाई से कुछ बात करेंगे। रोशन भाई, इधर दसरा के लिए ऑफर कौन सा कौन सा ऑफर दे रहे हैं आप, कैसे कैसे दे रहे हैं, एक बार हमारा पब्लिक को भी बोले तो थोड़ा सा अच्छा रहते।
जो गाड़ी ले आते, गाड़ी फ्री में।
रोशन भाई।
Welcome to Trust Cars.
अपन लगाए सो ऑफर क्या बोलते हो, फर्स्ट ट्रिप में पेट्रोल गाड़ी लिए तो पेट्रोल फ्री, डीजल की गाड़ी लिए तो diesel free. Saturday Sunday car मेला के आज से अपन 100 से 150 गाड़ियाँ आ गए, आप आ जाओ। इसमें आप डाउन पेमेंट 25,000 बन सकते हैं, 50,000 डाउन पेमेंट बन सकते हैं। अगर आपका सिविल अच्छा है तो जीरो डाउन पेमेंट में गाड़ी आता। हमारे पास 1 लाख का गाड़ी है, 2 लाख का है, 1.5 लाख का, हर वो गाड़ी मिल जाता। 50,000 से लेके आपको 25 लाख तक गाड़ी है। आप आ जाओ नाचारम TRUSTCARS, ESI दवाखाने के बाजू को रहता, ESI hospital के बाजू के నాచారం. ఇది మొత్తం సిఎన్జి కార్లే ఉన్నాయి. 1,50,000కి WAGONR car వస్తుంది, సిఎన్జి ఉందల్లా.
వస్తుంది.
1,50,000కి ఎల్పిజి కారు ఉంది, WAGONR car. 1,35,000కు WAGONR car ఉంది, అలా ఎల్పిజి వస్తుంది, మైలేజ్ ఎక్కువ వస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు వచ్చేయండి, నాచారం ట్రస్ట్ కార్స్ లొకేషన్ వేసుకుని వచ్చేయండి. చూడండి, మన దగ్గర వచ్చేసింది వెహికల్ అన్ని 150 నుంచి 200 వెహికల్ దాకా వచ్చేసినాయి. రేటు కూడా చాలా తక్కువ తక్కువ రేటు ఉన్నాయి. ఇంత తక్కువ రేట్లో బండ్లు మీకు ఎక్కడ కూడా రాదు. ఇది మనకు direct owner to owner deal కాబట్టి మనకు వస్తుంది. ఇప్పుడు చూడండి, స్విఫ్ట్ డిజైర్ కార్ ఉంది, VXI model Swift Dzire car ఉంది. కేవలం మనకు 2,75,000కే స్విఫ్ట్ డిజైర్ కార్ వస్తుంది, 2013 మోడల్ బండి, VXI.
VXI. ఇంత తక్కువ ధర కార్లు ఎందుకు తీసుకొస్తున్నామంటే మీకోసమే. మీరు ఎక్కడెక్కడ తిరగాల్సిన అవసరం లేదు. నాచారం ట్రస్ట్ కార్స్కి వస్తే ఇంత తక్కువ ధరలో కార్లు మీకు సొంతం చేసుకోవచ్చు. ఈ దసరా పండుగ అనేది నాచారం ట్రస్ట్ కార్స్తో మీరు జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
35,000 డౌన్ పేమెంట్కి WAGONR car వస్తుంది. తప్పకుండా మీరు రండి నాచారం ట్రస్ట్ కార్స్.
కేవలం 35,000కే డౌన్ పేమెంట్ వస్తుందంటే it was really great. Nacharam trust కార్స్కి వచ్చి దసరా ఫెస్టివల్ నాచారం ట్రస్ట్ కార్స్లో జరుపుకోండి.
35,000 డౌన్ పేమెంట్ కడితే WAGONR car ఇచ్చేస్తాం.
తీసుకొని వెళ్ళండి.
కేవలం 5,000 మాత్రం తిరిగింది బండి.
5,000 మాత్రమే తిరిగింది. నెక్స్ట్ వచ్చేసి
నానో కార్. ఇది నానో కార్ మనకు వచ్చేసి 75,000కే వస్తుంది. 2015 మోడల్ WAGONR nano car 75,000కే వస్తుంది. ఇంత తక్కువ రేట్ల బండ్లు మీకు ఎక్కడ కూడా రాదు.
రావు, దొరకవు.
కేవలం మనం నాచారం ట్రస్ట్ కార్స్కే సాధ్యం అది.
సాధ్యం.
మన ఆలోచన ఒకటే ఉంటుంది, ఇంటి ఇంటికి కారు ఉండాలి, ఆ కారు మా ట్రస్ట్ కార్సే ఉండాలి.
తపన ఒకటే.
అందుకే తక్కువ డౌన్ పేమెంట్తో తక్కువ రేట్తో మనం బండ్లు తీసుకొచ్చినాం, పెట్టి మీ ముందు తీసుకొచ్చి పెట్టినాం. చూడండి, 150 నుంచి 200 వెహికల్ దాకా వచ్చేసినాయి. రేపు సాటర్డే సండే కార్ మేళా చాలా అద్భుతం జరుగుతుంది. తప్పకుండా మీరు వచ్చేయండి. మీ కారు కూడా ఏదైనా అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల్లో మీ కారు అమ్మేద్దాం.